వ్యవసాయానికి నీళ్లు, కరెంటు ఉచితంగా ఇస్తున్నారు. పెట్టుబడికి 10,000 రూపాయలు ఇస్తున్నారు. ఎరువులు, రుణాలు ఇస్తున్నారు. 5 సంవత్సరాల కోతరి రుణాలు మాఫీ చేస్తారు. అయినా మీరు అప్పుల్లో ఉంటారు. ఎందుకన్నా? ప్రతి సంవత్సరం మీ పురుగు మందులు కానీ, ఎరువులు కానీ, డీజిల్ కానీ, ట్రాక్టర్ బాడుగలు, కూలీలు విపరీతంగా పెరిగిపోతాయి. వాటితో సమానంగా కేంద్ర ప్రభుత్వం ధరలు నిర్ణయించదు. ఒకవేళ విదేశాల్లో ఎక్కువ ధర ఉంటే ఎగుమతి చేయనివ్వరు. ప్రత్తి కానీ ఉల్లిపాయలు కానీ ఏదైనా కొంచెం ధర పెరుగుతానంటే వెంటనే విదేశాల్లో మీకు ఎగుమతులు నిలిపేస్తారు. నూనె ఒకవేళ ఆయిల్ పామ్ కానీ వేరుశనగ కానీ ధర పెరిగితే విదేశాల నుంచి నూనె దిగుమతి చేసుకుంటారు. ఈ పురుగు మందులు ఇష్టం వచ్చినట్టు కంపెనీలు MRP వాళ్ళు నిర్ణయిస్తారు. కేంద్ర ప్రభుత్వం 18% ట్యాక్స్ వేస్తుంది. మరి ఈ లాభసాటి వ్యవసాయం లేకపోవటానికి కారణం ఎవరు? మరి రైతులుగా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రభుత్వాలు ఏమంటారు? ధరలు పెరిగితే తిండి వస్తువులు సామాన్యులకు అందుబాటులో లేకుండా పోతాయి, ముడి సరుకులు పారిశ్రామికులకు తక్కువ ధరలో రావాలా. మనం రైతులు ఉండేది వీళ్లకు సేవ చేసేదానికా, ఉచితంగా అన్నీ సప్లై చేసేదానికి, పరిశ్రమలకు తక్కువ ధరకు ముడి సరుకు ఇచ్చేదానికా, లేదంటే మనం కూడా లాభసాటిగా బ్రతకాలా? రైతులు ఆలోచించాలి. ఇది ఎవరిని ప్రశ్నించాలా?